కేసీఆర్ ఓ పెద్ద అబద్దాల కోరని, ధనిక రాష్ట్రమైన తెలంగాణ కేసీఆర్ వల్లనే అప్పుల రాష్ట్రంగా మారిందన్నారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. ప్రతి వ్యక్తి నెత్తి మీద అప్పు పెట్టిన ఘనత బీఆర్ఎస్దేనని అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రపురం భారత్ డివిజన్లలో మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి raghunandanrao ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ రోడ్ షోలో ముఖ్య అతిథిగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ హాజరై మాట్లాడారు. దేశానికి రాహుల్ గాంధీ లాంటి పప్పు కావాలా, దేశద్రోహులను తరిమివేసే మోదీ వంటి వీరుడు దేశానికి ప్రధాని కావాలో తేల్చుకోవాలన్న సమయం వచ్చిందన్నారు. మొన్నటి వరకు ఎంఐఎంకు కేసీఆర్ నాన్న, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ అవకాశవాది అన్నారు. రఘునందన్ వంటి వారిని పార్లమెంటుకు పంపిస్తే అసదుద్దీన్ ఓవైసీ వంటి వారు పప్పులుడకవన్నారు.
మిగతా ఎవరు ఒక్కడే.
अरे स्पेशल करना डालेंगे।
నెంబర్ 112 నుంచి దాదాపు 3 గంటల నుంచి తరలి వచ్చి ఇంత అశేషంగా స్వాగతం పలికిన సింగ్ గారికి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మీకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. దాదాపు 2 గంటల నుంచి బిహెచ్ఎల్ దగ్గర ప్రారంభమైనటువంటి ఈ ర్యాలీ సుమారు 2 గంటలుగా భారతీనగర్ రామచంద్రాపురం చేరుకోవడం జరిగింది. ఈ రోజు మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మన ముందు 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి కమలం గుర్తు, మన నాయకుడు నరేంద్ర మోడీ. 2 కాంగ్రెస్ పార్టీ, బాబు బంజారా బాబు అది కాంగ్రెస్ పార్టీ, ఆయన మీద ఆయనకే నమ్మిక లేదు, రాహుల్ గాంధీకి. దేశంలో 2 గ్రూపులు ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్, 2 భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ గ్రూప్, ఇండియా గ్రూపులో దీదీ అని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఉంటుంది. దీదీ చెప్పింది కాంగ్రెస్ కి 40 సీట్లు కూడా రావని చెప్పింది. రాహుల్ గాంధీ కూడా తెలుసు ఆయన ప్రధానమంత్రి కాదని. టికెట్ రాకపోతే 4 నెలలలో 4 పార్టీలు మారినాయనే సర్పంచ్ క్యాడర్ ఉన్న ఆయన ఇవాళ పోటీ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించాలి. కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ కి పటాన్చెరులో పోటీ చేస్తే ఆ బీసీ బిడ్డను ఓడగొట్టింది ఈ నీలం మధు. ఇవాళ నేను బీసీ బిడ్డను ఓటేయిర్రి అంటున్నాడు. మరి నీలం మధు ఆ రోజు నువ్వు పోటీ చేయకపోతే ఇక్కడ కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ గెలుస్తుండే. మరి ఆయన ఓడగొట్టినప్పుడు నువ్వు బీసీ అనేది మర్చిపోయినావు అనేది ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ ఢిల్లీలో రాదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాడు. ఇక ఈ దేశానికి ఆశా శ్వాస, ఈ దేశ ప్రజలందరినీ కాపాడేది నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఒక్కటే.
లుంబిని పార్కులో బాంబులు వెళ్తాయి, గోకుల్ చాట్లో బాంబులు వెళ్తాయి, బెంగళూరులో బాంబేలలో బాంబులు వెళ్తాయి. నరేంద్ర మోడీ గారు ఉంటే ఈ దేశంలో ఎప్పుడు బాంబులు వేయలేదు. కానీ కాంగ్రెస్ అధికారంలో 21వ సంవత్సరంలో ఎమ్మెల్సీ అయిండు వెంకట్రామరెడ్డి. గీనే తెల్లాపూర్లో రింగ్ రోడ్ పక్కన ఉస్మాన్ నగర్ లో కొల్లూరులో వందల ఎకరాల భూముని కబ్జా చేసుకున్నటువంటి కలెక్టర్, భూ కబ్జాదారుడు వెంకట్రామరెడ్డి. కేసీఆర్ కాళ్ళు మొక్కితే 100 కోట్లు, హరీష్ రావు ఇంట్లో 100 కోట్లు పెట్టిండు, కేసీఆర్ ఇంట్లో 100 కోట్లు పెట్టిండు. ఇంకా 4 ఏళ్ళు ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఉంది. నిజంగా వెంకట్రామరెడ్డికి ఈ మెదక్ జిల్లాకి సేవ చేయాలని ఉంటే 3 ఏళ్ళైంది నువ్వు ఎమ్మెల్సీ అయ్యి, 3 రూపాయలు ఇయ్యలే. ఎంగిల్ చేయితోటికి ఇట్లా కొట్ట కూడా కొట్టలే, కాకిని కూడా కొట్టలే. గసంటోడు వచ్చి ఇలా నేను మెదక్ జిల్లాని డెవలప్ చేస్తానని ముచ్చట్లు చెప్తా ఉన్నాడు. అందుకని దయచేసి ఆలోచించండి. కారు పని అయిపోయింది. ఇప్పుడు మనం కారు కోటేస్తే కేసీఆర్ కొత్తగా ముఖ్యమంత్రి అయ్యేది ఏం లేదు, హరీష్ రావుకి ఏం మంత్రి పదవి రాదు. అందుకని కారు లేచినా మీ రామసముద్రం చెరువు లేచినా.
आप सबको बताते हुए मुझे गर्व होता है कि आज मेदक पार्लियामेंट से जिस प्रकार से हमारे रघु भाई को प्रधानमंत्री मोदी जी ने आशीर्वाद देकर आपके बीच में भिजाया है, प्रधानमंत्री मोदी जी ने हमारे रघु भाई का काम देखा, जिस प्रकार से दुब्बाका की जनता ने उनको जिताकर विधानसभा भिजाया था और विधानसभा में हर बार केसीआर के पसीने छुटाने वाले हमारे रघु भाई, जितनी केसीआर ने गलती की थी उस गलती को जनता के सामने रखने वाले हमारे रघु भाई। प्रधानमंत्री मोदी जी ने देखा कि ऐसे प्रवक्ता को, ऐसे डायनामिक लीडर को हम नहीं छोड़ सकेंगे, ऐसा व्यक्ति हमें पार्लियामेंट में चाहिए। प्रधानमंत्री मोदी जी ने मेदक पार्लियामेंट से हमारे भैया को टिकट देकर भिजाया है। लेकिन मेदक की जनता से उन्होंने एक निवेदन किया है कि मेरी जो सेना है, प्रधानमंत्री मोदी जी का सपना है कि मेरी जो सेना है उस सेना में पार्लियामेंट का जो मेंबर है हमारे रघु भाई, आप लोग जिताकर उनके सेना में भेजे, ऐसा प्रधानमंत्री मोदी जी का सपना है। क्या उनके सपने को आप पूरा करेंगे? గెలిపిస్తారు కదా అన్నకి, మెదక్ పార్లమెంట్ నుంచి పంపిస్తారు కదా పార్లమెంట్ కి. మీరు ఒకవేళ సంకల్పం తీసుకుంటే 100% మన రఘు అన్నకి ఢిల్లీ వరకు మీరు పంపించవచ్చు. ఆ ఒక నమ్మకం నాకు కనబడుతుంది, ఆ ఒక నమ్మకం నాకు కనబడుతుంది. ఇవాళ మనం చూస్తున్నాం ఈ మెదక్ పార్లమెంట్ లో దాదాపు 3 పార్టీలో పోటీ ఉంది. ఒక్కవైపు కాంగ్రెస్, ఇంకోవైపు ఈ బీఆర్ఎస్ చనిపోయిన పార్టీ.
చనిపోయిన పార్టీలో చనిపోయిన వ్యక్తులు నిలబడ్డారు. వాళ్ళు కానీ కాంగ్రెస్ లో కానీ దమ్ము లేదు బీజేపీ నుంచి కొట్లాడానికి. కానీ కేసీఆర్ నంబర్ 1 झूठा ఆద్మీ, అబద్ధంలో నంబర్ 1 అంటే దానికైనా ఎక్కువ నంబర్ 1 ఈ రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసిండు. ఒక్క మాట పైన నిలబడలే. 6 గ్యారంటీలు చెప్పిండు, ఎన్ని గ్యారంటీలైనా పూర్తి చేసిండు ఆయనకి అర్థం అయితలేదు. నిన్న ఒక డిబేట్ చూసినా నేను. ఆ డిబేట్ లో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ వాళ్ళకి అవకాశం ఇచ్చినారు, ఏం పీకినారు భయ్? అరే బంగారు తెలంగాణ చేస్తామని తెలంగాణ ప్రజలకి మోసం చేసినారు కదా. బంగారు తెలంగాణ కాదు, అప్పుల తెలంగాణ చేసినారు మీరు. ఇవాళ తెలంగాణలో ఎవరు మంచిగున్నారు చెప్పండి? కేసీఆర్ వల్లనే ఇవాళ మన తెలంగాణ అప్పుల తెలంగాణ ఉంది, అయిపోయింది. ఇవాళ ప్రతి ఒక్క వ్యక్తి పైన అప్పు ఉంది, పుట్టపోయే బిడ్డ పైన అప్పు ఉంది, చనిపోయే ఒక వ్యక్తి పైన అప్పు ఉంది, చనిపోతే కూడా పాపం ఆయన పైన అప్పు ఉంది. ఆ విధంగా కేసీఆర్ గారు అప్పుల తెలంగాణ, అప్పుల తెలంగాణ చేసిండు. కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు పంపించేసినారు. ఈ జూటా మాట చెప్పి రేవంత్ వచ్చిండు, చాలా పెద్ద పెద్ద గ్యారంటీలు తీసుకొని వచ్చిండు. అరే గ్యారంటీలు అయితే తీసుకొని వచ్చిండు, డబ్బులు కూడా తీసుకొని వస్తారేమో అని అనుకున్నారు తెలంగాణ ప్రజలు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇటలీ నుంచి డబ్బులు పంపిస్తారేమో అని అనుకున్నారు. కానీ ఈయన గెలిచిన తర్వాత నా దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, గవర్నమెంట్ దగ్గర బాగా డబ్బులు ఉండొచ్చు. గెలిచిన తర్వాత చూస్తే జీరో అకౌంట్, డబ్బులు లేదు. సోనియా గాంధీ దగ్గర పోయినంట పాపం, అమ్మా డబ్బులు లేదు, నేను ఏదేదో చెప్పేసిన 6 గ్యారంటీలు. సోనియా గాంధీ చెప్పిందంట, నువ్వు చెప్పినావు కదా నువ్వే చూసుకో. ఇప్పుడు పాపం ఈ ఎలక్షన్ తర్వాత ఏమైతుంది ఆయనకే తెలియదు. కానీ ఇవాళ ఇది స్టేట్ ఎలక్షన్ కాదు, ఇది సెంట్రల్ ఎలక్షన్. ఇవాళ భారతదేశంలో ఎట్లాంటి ప్రధానమంత్రి కావాలి అది మీరు అనుకోవాలి. రాహుల్ గాంధీ ఎట్లాంటి పప్పు ప్రధానమంత్రి కావాలా, లేక మన్మోహన్ సింగ్ ఒకప్పుడు ప్రధానమంత్రి ఉండే రిమోట్ కంట్రోల్ లో నడిచేది అట్లాంటి ప్రధానమంత్రి కావాలా, లేక పాకిస్తాన్ లో ఘుసాంచి సర్జికల్ స్ట్రైక్ చేసే అట్లాంటి ప్రధానమంత్రి మోదీ గారు కావాలా? అది మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యాలి. కానీ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి, 400 పార్ అని ఒక స్లోగన్ తీసుకొని మోదీ గారు ముందుకెళ్తున్నారు. దానికి ఎవ్వరు కూడా ఆపలేరు, ఎవ్వరికి దమ్ము లేదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవుతున్నారు, అది నేను ఛాలెంజ్ చేస్తున్నా.
కానీ మోదీ గారు ప్రధానమంత్రి 100% అవుతారు. కానీ మన మెదక్ నుంచి కూడా మీ కూడా గర్వం పడవాలి, మేము కూడా రఘుబాయికి గెలిపించి పంపిస్తున్నాం అని మీరు కూడా ఒక సంకల్పం తీసుకోవాలని నేను మీ అందరికీ కోరుతున్నాను. అదే విధంగా ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి. మీకు అవకాశం అంటే ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి అవకాశం ఇస్తే ఇదే ఎంఐఎం వాళ్ళకి అంటే ఇదే పాములకి పాల తాగిపిచ్చి ఇంత పెద్ద చేసినారు మీరు. మళ్ళా మీ గవర్నమెంట్ పోయింది, ఈ కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ ఏదో చేస్తారనుకున్నాం, కానీ అయినా కూడా వీళ్ళకి పాలే తాగిపించిండు, మళ్ళా పెద్దగా చేసిండు. మళ్ళా వీళ్ళు అంటే ఎంఐఎంలో ఒక అలవాట, గవర్నమెంట్ చేంజ్ అయితే అయ్యా చేంజ్ చేసుకుంటారు వీళ్ళు. అప్పుడు కేసీఆర్ కి అబ్బా అబ్బా అనుకున్నారు, ఇప్పుడు కేసీఆర్ పోయిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డికి అబ్బా మీరే మా నాన్న అంటున్నారు వీళ్ళు. అంటే ఒకవేళ నెక్స్ట్ తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ వస్తే మళ్ళా మా నాన్న చేంజ్ చేయాలి. ఇప్పుడు మేము బీజేపీ వాళ్ళకి అబ్బా అనాలి. కానీ ఒక్క మాట యాద్ పెట్టుకోండి, అసదుద్దీన్ ఓవైసీ, నువ్వు వాళ్ళ కాలు పట్టుకున్నావు, వీళ్ళు కాటుకున్నావు, మా దగ్గర వస్తే తొక్కేస్తాం బిడ్డ. ఇక్కడ మేము తొక్కుతాం. అదే అసదుద్దీన్ ఓవైసీకి ఢిల్లీలో పార్లమెంట్ లో తొక్కాలంటే మన అన్నకి పంపించాలి. ఎందుకంటే ఇక్కడ మన అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ నోరు మూసిన మన రఘుబాయ్, అక్కడ కూడా అసదుద్దీన్ ఓవైసీ నోరు మూయాలంటే మన రఘుబాయికి పంపించాలని నేను మీ అందరికీ దండం పెడుతున్నాను. ఇవాళ మనం చూస్తున్నాం, మీరు ఏదైనా ఒక నేషనల్ మీడియా ఓపెన్ చేసి చూడండి, చాలా వరకు పెద్ద పెద్ద లీడర్లు, ఈ సల్మాన్ ఖుర్షీద్ అని కాంగ్రెస్ ఒక సీనియర్ లీడర్, బుద్ధి లేని లీడర్, కానీ ఆయన అన్న కూతురు సమాజ్వాదీ పార్టీ క్యాండిడేట్. ఆమె ఏం చెప్తుంది తెలుసా? ఓటు జిహాద్ కరో అంటే, జిహాద్ అంటే ఒక యుద్ధం, యుద్ధం చేయాలంట, రెచ్చగొడుతుంది పబ్లిక్ కి. కానీ ఆమెకి చెప్పేది ఒక్కటే, మీరు ఎన్నైనా జిహాద్ ప్లాన్ చేసుకోండి, కానీ మోదీ ముందు ఎవరు ఆగరు. మీరు లవ్ జిహాద్ చేసినారు, మీరు ల్యాండ్ జిహాద్ చేసినారు, ఇప్పుడు ఓటు జిహాద్ చేసి కూడా మీరేం పీకలేరు. ఆ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి. ప్రజల్లారా, మీకు లాస్ట్ లో ఒక్కటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, సమయం చాలా తక్కువ. 13 తారీఖుకి పోలింగ్, 3వ నంబర్ కి మన రఘుబాయి సింబల్, బీజేపీ సింబల్. పోలింగ్ రోజు
చనిపోయిన పార్టీ.
కేసీఆర్ నంబర్ 1 झूठा ఆద్మీ, అబద్ధంలో నంబర్ 1 అంటే దానికైనా ఎక్కువ నంబర్ 1 రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసిండు. ఒక్క మాట పైన నిలబడలే. 6 గ్యారంటీలు చెప్పిండు, ఎన్ని గ్యారంటీలు అయినా పూర్తి చేసిండు ఆయనకి అర్థమైతలేదు. ఏదో ఫ్లోలో చెప్పేసిండు. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత తెలంగాణ ప్రజలు ఆయనకి తరిమి తరిమి కొడతారు. ఆ విధంగా అయితే ఒక మూమెంట్ అయితే వచ్చింది. నిన్న ఒక డిబేట్ చూసిన నేను. ఆ డిబేట్ లో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ వాళ్ళకి అవకాశం ఇచ్చినారు, ఏం పీకినారు భయ్? అరే బంగారు తెలంగాణ చేస్తామని తెలంగాణ ప్రజలకి మోసం చేసినారు కదా. బంగారు తెలంగాణ కాదు, అప్పుల తెలంగాణ చేసినారు మీరు. ఇవాళ తెలంగాణలో ఎవరు మంచిగున్నారు చెప్పండి? కేసీఆర్ వల్లనే ఇవాళ మన తెలంగాణ అప్పుల తెలంగాణ ఉంది, అయిపోయింది. ఇవాళ ప్రతి ఒక్క వ్యక్తి పైన అప్పు ఉంది, పుట్టపోయే బిడ్డ పైన అప్పు ఉంది, చనిపోయే ఒక వ్యక్తి పైన అప్పు ఉంది, చనిపోతే కూడా పాపం ఆయన పైన అప్పు ఉంది.